నా పేరు పగడాల మల్లేష్. నేను కొత్తగూడెం దంసలాపురం పెద్ద చెరువు మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో సభ్యుడిని. ఈ యొక్క సహకార సంఘం ఏర్పడి దాదాపు ఒక 50 సంవత్సరాలు అయింది. ఈ సంఘాన్ని నమ్ముకొని ఇదే చేపల వృత్తి మీద బతికేటువంటి వాళ్ళు 80 కుటుంబాలు జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇది ఈ యొక్క దంసలాపురం పెద్ద చెరువుని ఈ యొక్క కొత్తగూడెం నుంచి ఖమ్మం పట్టణంలో విలీనమయ్యేటప్పుడు ఖమ్మంలోని మురుగునీరు వస్తూ ఉంది. దీనివల్ల రేపు భవిష్యత్తులో ఈ యొక్క చెరువుకి నష్టం జరుగుద్దని చెప్పేసి ఆ రోజులలోనే అనేక అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినా దాన్ని పెడచెవిన బట్టి రేపు భవిష్యత్తులో పెను ప్రమాదం జరుగుద్దని చెప్పి మేము చెప్పడం జరిగింది. అయినా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మేము 3 సంవత్సరాలు దీంట్లో పిల్లలు పోసి ఈ యొక్క చేపలు పట్టడానికి దిగుదామనే సందర్భంలో ఈ గుర్రపడెక్కే మాకు దీనికి తోడు గుర్రపడెక్క మాకు ఒక శాపంలాగా అది ఉన్నది. దీనివల్ల మాకు పట్టకుండా ఉండటం జరిగింది. 3 సంవత్సరాలు పిల్లలు పోసి అన్నీ సైజు 5-6 కేజీలు 10 కేజీల లోపు ఉన్నాయి. సరే, మేము ఈ యొక్క మొన్న ఒక 5-6 రోజుల కింద ఖమ్మం ప్రాంతంలోని నగరంలోని మురుగునీరు రావటం కోసం మున్సిపల్ కార్పొరేషన్ వారు ఆ యొక్క కాలువని శుభ్రం చేసి నీళ్ళని డైరెక్ట్ వచ్చేటట్టు చేయడం జరిగింది. సుమారు 5 రోజుల కింద ఆ నీరు వచ్చి ఈ చెరువులో పట్టడం వల్ల ఈరోజు చేపలు పొద్దున ఏదో కొద్దిగా 1-2 అనుకున్నాం, ఇవాళ కుప్పల తెప్పలుగా చెరువు నిండా చనిపోయి శవాల్లాగా పైకి తేలినటువంటి పరిస్థితి. కాబట్టి అనేక సార్లు ఈ యొక్క మురుగునీళ్ళ వల్ల ఈ యొక్క చెరువుకి ప్రమాదం ఉంది, చేపలు బతకవు. అదేవిధంగా దీనిపైన ఈ నీళ్లను కూడా పశువులు తాగట్లేదు, దీనికి ఉన్నటువంటి రైతులు కూడా పంటలు సరిగా రావట్లేదని అనేక సార్లు ఈ యొక్క వినతి పత్రాలు అధికారులకు ఇవ్వడం జరిగింది. అయినా పట్టించుకోలేదు. దయచేసి ఇప్పుడు జరిగినటువంటి ఏదైతే నష్టం ఉందో 80 కుటుంబాలు ఈ యొక్క చెరువు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. ఆ కుటుంబాలని ఈ యొక్క 3 సంవత్సరాలు వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టి ఈ చేప పిల్లలు ప్రభుత్వం వారు ఇవ్వకపోయినా కానీ వాళ్ళు సొంతంగా పెట్టి చేయడం జరిగింది. ఆ యొక్క నష్టం సుమారు దగ్గర దగ్గర 1 కోటి రూపాయలు ఉంటుంది. ఈ యొక్క ఆర్థిక నష్టాన్ని దయచేసి ఏదైతే కుటుంబాలు దీని మీద జీవిస్తూ ఉన్నారో వారికి ఆర్థికంగా మీరు సపోర్ట్ చేసి ఆర్థిక సదుపాయాన్ని మీరు చేయాలని చెప్పేసి, అదేవిధంగా న్యాయ విచారణ చేసి భవిష్యత్తులో ఈ యొక్క మురుగునీరు ఈ చెరువులోనికి రాకుండా పక్క నుండి కాలువేసి చేయటానికి అనుకూలంగా ఉంది. లేదా ఏదన్నా మంచినీళ్ళగా చేసేటువంటి ఏమన్నా రీసైక్లింగ్ చేసే పద్ధతిలో ఏమన్నా చేస్తారా అనేది మాకు సరే, ఏదైనా వెంటనే మీరు ఏదైతే ఏది బాగుంటుందో దాని పద్ధతిలో ఆదుకొని ఈ యొక్క చేపల సొసైటీని ఆ యొక్క సభ్యుల్ని ఆదుకోవాలని, ఆదుకొని దాంతో పాటుగా జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.